ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయంకు స్వాగతం. చాతుర్మాస్య వ్రత మహిమ. జ్ఞానసిద్ధి చేతులు జోడించి ఈ విధంగా శ్రీ లక్ష్మీనారాయణుని స్తుతించారు. కేశవాయ నమస్తేస్తు నమో నారాయణాయ చ మాధవాయ నమస్తేస్తు నమస్తే పరమాత్మనే గోవిందాయ నమస్తేస్తు విష్ణవే జిష్ణవే నమః. మధుసూదన దేవాయ మహేశాయ మహామతే త్రివిక్రమాయ నిత్యాయ వామనాయ నమోస్తుతే. శ్రీధరాయ నమస్తేస్తు హృషీకేశాయ తే నమః. నమస్తే పద్మనాభాయ నమో దామోదరాయ చ సంకర్షణ నమస్తుభ్యం బాహ్యాస్మాన్ కరుణానిధే. ఈలాగున ఇలాగున స్తుతించిన జ్ఞానసిద్ధిని చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధి, నీ స్తుతికి చాలా సంతోషించాను, కోరుకో వరమిస్తున్నాను అని అన్నారు. ఆ మాటకు జ్ఞానసిద్ధి ఆనందభరితుడై, సర్వేశ్వర, నా మీద దయగలవాడవైతే వైకుంఠవాసం అనుగ్రహించు, అంతకన్నా కోరవలసింది లేదు అని అనగా విష్ణుదేవుడు, మునీంద్ర, నీ కోరిక నెరవేరుతుంది, కానీ చెప్పవలసింది ఒకటి ఉంది. మునులారా, మీరు కూడా వినండి. జీవలోకాన్ని ఉద్ధరించాలనే ఉద్దేశముతో చెప్తున్నాను. ఈ లోకంలో కొందరు దురాచారపరులై అవివేకులై చెడిపోతున్నారు. అలాంటి వారికి మోక్షం కలిగించే వ్రతం ఒకటి చెప్తున్నాను, సావధానంగా వినండి. ఏటా నేను లక్ష్మీదేవితో ఆషాఢ శుద్ధ దశమి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు క్షీరసాగరంలో శయనిస్తాను. ద్వాదశి నాడు మేల్కొంటాను. ఆ నాలుగు మాసాల నిద్ర నాకు ఒక విధమైన సౌఖ్యం ఇస్తుంది. నిజానికి అది నిద్ర కాదు. నా యందు భక్తి శ్రద్ధలు కలవారెవరో లేని వారెవరో పరీక్షించడానికి అలా యోగ నిద్రలో ఉంటాను. ఆ నాలుగు మాసాల కాలం యథాశక్తిగా వ్రతాలు చెయ్యాలి. చూసేవారు పాప విముక్తులవుతారు, చేసేవారు పాప విముక్తులవుతారు, చెయ్యని వారు యమశిక్ష పొంది నరకములో నానాయాతలు అనుభవిస్తారు. ఇది నా శాసనం. దీనిని అతిక్రమించిన వాడు బ్రహ్మహత్యా పాపం పొందుతాడు. నాకు జన్మ, ముసలితనం, కష్ట కుష్ఠరోగం, నిద్ర, జాడ్యం అనేవి లేదు. ఈ రహస్యం తెలుసుకొని వివేకులై ఆ చాతుర్మాస్య వ్రతం చెయ్యాలి. చేసేవారిని నా దగ్గరకు చేర్చుకుంటాను అని చెప్పి, జ్ఞానసిద్ధి, నన్ను ఉద్దేశించి నువ్వు చేసిన ఈ స్తోత్రం ప్రతిరోజు మూడు కాలాలలో భక్తి శ్రద్ధలతో చదివేవారు నా దయకు పాత్రులై జన్మాంతమందు వైకుంఠవాసులవుతారు అని శ్రీహరి మహాలక్ష్మితో కూడా వెళ్ళి ఆషాఢశుద్ధ దశమి నాడు పాలసముద్రములో శేషశయ్యపై యోగనిద్రా ముద్రితుడయ్యాడు. తరువాత జ్ఞానసిద్ధి సర్వేశ్వరుని శాసనాన్ని అనుసరించి చాతుర్మాస్య వ్రతం శ్రద్ధగా చేసి వైకుంఠానికి వెళ్ళాడు అని అంగీరసుడు ఆ పురుషునికి చెప్పి, ఓయి, చాతుర్మాస్య వ్రతం ఇంత గొప్పది అని తెలిసింది. అన్ని వ్రతాలలో ఇది ఉత్తమోత్తమం. దీనిని వారు వీరు అనే భేదం లేక అన్ని జాతుల వారు చేయవచ్చు. సుమంగళులు, వితంతువులు, సన్యాసులు ఈ వ్రతం చేయాలి. చాతుర్మాస్య వ్రతం చేసేవారికి నూరు యజ్ఞాలు చేస్తే వచ్చే ఫలితం లభిస్తుంది. ఇహలోకంలో సుఖజీవనం జీవించి అంతముందు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. ఇది శ్రీ స్కాందపురాణ అంతర్గత కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.